అందరికీ ఈరోజు అయితే ఇగో దోసకాయ ఒట్టి చేపల కూర అయితే చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మాకైతే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. అందుకని నేనైతే ఈరోజు అయితే ఒట్టి చేపల కూర చేస్తున్నా. ఫస్ట్ అయితే ఒట్టి చేపలను అయితే మంచిగా ఇట్లా కట్ చేసుకోవాలి. పొట్టలు తోకలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసి కట్ చేసుకొని ఇట్లయితే వేయించుకోవాలి. ఫస్ట్ మంచిగా వేగాలి, మాడితే చేదవుతుంది. ఇంకా కొద్దిసేపు అయితే వేగాలి ఫ్రెండ్స్. మేమైతే ఈ చేపలను అయితే కడ్డీ చేపలు, బొమ్మిడీలు అంటాం ఫ్రెండ్స్. మీరు ఏమంటారో కామెంట్ చేయండి. మంచిగా అయితే వేగినాయి. మరి ఎక్కువ వేగినా కానీ చేదు వస్తుంది, ఎందుకంటే మళ్ళీ ఉల్లిగడ్డ వేసినాక నూనెలో అయితే ఫ్రై చేయాలి. మంచిగా అయితే వేగినాయి ఒట్టి చేపలు అయితే వేగినాయి. ఒక ప్లేట్లో అయితే పోసిన, తేటగా కడగాలి. నూనె అయితే వస్తున్న ఫ్రెండ్స్. నూనె అయితే వేడి, నూనె అయితే బాగా కాగింది. ఎమ్మటే ఉల్లిగడ్డలు అయితే నూనె ఫ్రెండ్స్, పచ్చిమిర్చి అయితే వేసిన. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే మంచిగా ఉడికింది. ఇప్పుడైతే ఇంకా ఒట్టి చేపలు అయితే ఒక 3-4 సార్లు అయితే కడిగినాం. నూనెలనే వేయాలి, అట్లయితే నీసు వాసన అనేది పోతుంది నూనెలో ఫ్రై చేస్తే. ఒట్టి చేపలు అయితే మంచిగా వేగినాయి నూనెలు అయితే ఫ్రెండ్స్. కొంచెం అయితే పసుపు వేసిన, మంచిగా అయితే ఉడికినాయి. ఇప్పుడైతే దోసకాయ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. మంచిగా చిక్కు తీసుకొని కట్ చేసి పెట్టిన.
ఉప్పు అయితే వేస్తున్నా. కొద్దిసేపు ఉడికినాక టమాటా వేయాలి. దోసకాయ అయితే ఉడుకుతుంది. నీళ్ళు అయితే ఉప్పు వేసినాం కదా ఫ్రెండ్స్, అందుకనే ముక్కలకు బట్టి నీళ్ళు అయితే ఊరుతున్నాయి. దోసకాయ అయితే బాగా ఉడికింది. ఇప్పుడైతే టమాటా అయితే వేయాలి. ఫస్ట్ నైట్ టమాటా వేస్తే ఏమైందంటే దోసకాయనైతే ఉడకనియదు టమాటా. అందుకని ఇప్పుడైతే టమాటా వేస్తున్నా. టమాటా, దోసకాయ, ఒట్టి చేపలు అయితే ఇక బాగా ఉడకాలి. టమాటా అయితే ఇంకా కొంచెం ఉడకాలి, సరిగా అయితే ఉడకలే. టమాటా దోసకాయ అయితే ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అల్లం వెల్లిపాయ అయితే వేస్తున్నాం, అయితే వేస్తున్నా.
స్మెల్ అయితే చాలా వస్తుంది.
కొద్దిసేపు అయితే అల్లం వెల్లిపాయతోనైతే ఉడకాలి. అందుకైతే మూత పెట్టేస్తున్నా. కారం అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. అల్లం వెల్లిపాయ అయితే మంచిగా అయితే ఉడికింది.
అయితే ఉడికింది ఫ్రెండ్స్. కొన్ని అయితే నీళ్ళు పోద్దాం, కొంచెం గ్రేవీ గ్రేవీ లాగా ఉంటుంది. కొన్ని పోయాలి, ఎక్కువ అయితే వద్దు.
అలా సరిపోయింది అత్తమ్మ.
కొంచెం అయితే మసాలా అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్. మేమైతే లవంగాలు, మిరియాలు, యాలకులు, సాజీరా, ధనియాలు ఒకే దగ్గర వేసి పొడి చేసినాం. ఏ కూరలైనా అది వేసుకుంటాం ఫ్రెండ్స్ మేమైతే. అదే ఇలా కూడా వేసిన. కొద్దిసేపు అయితే 5 నిమిషాలు అయితే కూర అయితే అయిపోద్ది. చాలా బాగా ఉడుకుతుంది.
వాసన స్మెల్ వస్తుంది అత్తమ్మ.
అవునా? చాలా బాగుంటుంది రా దోసకాయ చేపల కూర.
నాకు కొంచెం
పెట్టినా కాలుతుంది.
వా, చాలా బాగుంది అత్తమ్మ. వేడి వేడి అన్నాలు వేసుకుంటే చాలా సూపర్ ఉంటుంది, అద్దరిపోతుంది అసలు.
ఉప్పు సరిపోయిందారా?
అన్నీ సరిపోయినాయి అత్తమ్మ, చాలా బాగుంది.
ఇంతసేపు ఓపికతోని నా వీడియో చూసినందుకైతే thank you so much. నచ్చితే ఒక లైక్ చేయండి, ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది దోసకాయ ఒట్టి చేప కర్రీ అయితే మాకైతే చాలా ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.
బాయ్.